దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి నివేదించే ప్రసాదాల్లో ఒకటి kobbariannam. ప్రత్యేకంగా ఈరోజు ఈ అమ్మవారికి ఇదే నివేదించాలని ఏం లేదండి. వాళ్ళ వాళ్ళ ప్రాంతాన్ని బట్టి వాళ్ళ ఆచారాన్ని బట్టి నివేదిస్తూ ఉంటారు. కానీ అమ్మవారికి నివేదించే ప్రసాదాల్లో kobbariannam కూడా ఒకటి. ఈరోజు వీడియోలో కొబ్బరన్నాన్ని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. మీరు కూడా ఈ నవరాత్రుల్లో తప్పకుండా ట్రై చేయండి. kobbariannam కోసం ముందుగా ఇలా ఒక కొబ్బరికాయని కొట్టి తీసుకోవాలి. నార్మల్గా అయితే మనం పూజలో వాడిన కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, వాటితోటైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ ప్రసాదాల కోసం ఎప్పుడూ కూడా అలా ఒకసారి దేవుడికి నివేదన చేసినవి మళ్ళీ వాడకూడదు. సో కొత్త కొబ్బరికాయని తీసుకొని కొట్టి తీసుకోండి. ఇలా కొబ్బరికాయని కొట్టుకున్న తర్వాత ఒక పావంతును మాత్రం ఈ విధంగా తురిమి తీసుకోండి. మిగతా కొబ్బరి అంతా కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఈ తురిమిన కొబ్బరిని పక్కన పెట్టేసి కొబ్బరి ముక్కలన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసేసుకుని మీరు బియ్యాన్ని ఏ కప్పుతోటి అయితే మెజర్ చేసుకోవాలి అనుకుంటున్నారో అదే కప్పుతోటి 2 కప్పులు నీళ్ళు తీసుకొని కొబ్బరిని వీలైనంత మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి నుంచి కొబ్బరి పాలని సపరేట్ చేసుకోవాలి. ఏదైనా క్లాత్ సహాయంతో కానీ లేదా ఇలా స్ట్రైనర్ సహాయంతో కానీ చక్కగా పాలన్నీ కూడా సపరేట్ చేసుకోవాలి. ఈ ఫిల్టర్ చేసిన కొబ్బరి పౌడర్ని కూడా మనం డ్రై రోస్ట్ చేసుకుంటే కూరలోకి యూజ్ చేసుకోవచ్చండి. 1 మంత్ వరకు కూడా మనకి ఫ్రెష్గా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పాలని పక్కన పెట్టేసుకోండి. తర్వాత కుక్కర్లోకి ఒక కప్పు బియ్యం తీసుకోండి. మీరు బియ్యాన్ని కొబ్బరి పాలని అన్నిటినీ కూడా ఏదైనా ఒకటే గిన్నెతోటి కానీ కప్పుతోటి కానీ కొలిచి తీసుకోవాలి. బియ్యాన్ని ఈ విధంగా శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇందులోకి మనం బియ్యం మెజర్ చేసుకున్న అదే కప్పుతోటి 2 కప్పులు కొబ్బరి పాలు తీసుకోండి. ఒక కప్పు బియ్యానికి 2 కప్పులు కొబ్బరి పాలు తీసుకుంటే అన్నం పొడి పొడిగా వస్తుంది. అండ్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ నూనె వేశారంటే ఎక్కువగా పొంగకుండా అన్నం లోపలే చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇది మూత పెట్టేసుకుని 5 నిమిషాల పాటు నానిన తర్వాత స్టవ్ మీద పెట్టి జస్ట్ ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసుకుని ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూసారంటే అన్నం ఈ విధంగా చక్కగా పొడి పొడిగా ఉడుకుంటుంది. ఈ అన్నాన్ని ఇలా పొడి పొడిగా చేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఏదైనా వెడల్పుగా ఉండే కడాయి పెట్టుకుని ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకుని నెయ్యి కరిగిపోయిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపగుళ్ళు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మిరియాలు, పావు స్పూన్ జీలకర్ర ఇవన్నీ కూడా వేసేసి పప్పులన్నీ కూడా క్రిస్పీగా అయ్యేట్టు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు, పొడవుగా చీల్చుకున్న 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసి వీటిని కూడా ఒక నిమిషం పాటు ఈ విధంగా ఫ్రై చేసేసుకుని చిటికెడు ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ ఫ్లేవర్ అనేది మనకి ప్రసాదాల్లో చాలా చాలా బాగుంటుందండి. సో డెఫినెట్గా యాడ్ చేసుకోండి. ఇంగువ కూడా వేసి చక్కగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా తురుము పెట్టుకున్న కొబ్బరి ఉంది కదా, ఆ పావు కప్పు కొబ్బరి తురుమును కూడా ఇందులోకి వేసేసుకుని కొబ్బరి నుంచి పచ్చివాసన పోయి కమ్మటి సువాసన వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఈ కొబ్బరికి తగ్గట్టుగా కొంచెం ఒక చిటికెడంతా ఉప్పును కూడా వేసుకోవాలి. మనం రైస్లో ఆల్రెడీ ఉప్పు వేసి ఉడికించాం కాబట్టి ఈ కొబ్బరికి సరిపోను వేసుకుంటే సరిపోతుంది.
ఇలా కొబ్బరి అంతా కూడా చక్కగా వేగిపోయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నం అంతా కూడా వేసేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని కనీసం ఒక 2-3 నిమిషాల పాటు అన్నం మొత్తం కూడా కొబ్బరిలో చక్కగా కలిసిపోయేట్టు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ప్రసాదం రెసిపీస్ ఎప్పుడూ కూడా మనం ఇంతకుముందు నాన్ వెజ్ వండిన పాత్రలు అయితే చేయకూడదండి. వీటికి సపరేట్ పాత్రలు అయితే పెట్టుకోవాలి. నేనైతే ఒక చిన్న pressure cooker అలాగే ఈ వెడల్పాటి ప్యాన్ రెండు కూడా ఇండస్ వ్యాలీ వెబ్సైట్లో రీసెంట్గా తీసుకున్నాను. ఇవి ఓన్లీ ప్రసాదం రెసిపీస్ కోసం వాడదామని చెప్పేసి పక్కకు పెట్టేసుకున్నాను. మీలో ఎవరికైనా ఇవి యూజ్ అవుతాయి అనుకుంటే నేను వ్యూ ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. డిస్క్రిప్షన్లో ఉన్న లింక్స్ నుంచి ఆర్డర్ చేసుకునే వాళ్ళు మినీ అనే కూపన్ కోడ్ యూజ్ చేశారంటే ఎక్స్ట్రా 12% డిస్కౌంట్ అయితే మీకు యాడ్ అవుతుంది. ఇలా ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నారంటే ఎంతో కమ్మగా ఉండే kobbariannam రెడీ. చాలా చాలా బాగుంటుంది. దేవీ నవరాత్రుల్లో తప్పకుండా చేయాల్సిన ప్రసాదం రెసిపీస్లో ఇది కూడా ఒకటి. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ప్రసాదం రెసిపీస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.